మనము మనము ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం. నాకు ఒక కళ వచ్చింది. కళ ఏమని వచ్చిందంటే, మన తోట మచ్చ నడి మచ్చ దిబ్బ ఉంది కదా, తోట మంచం పైన నడి మచ్చది, అటు వెళ్ళారు మీరు? ఆ పైన ఒక ఆమె రాయి మీద నిల్చొని, ఒరే ఈ రాయరా దేవుడు, ఈ భూమే దేవుడు, ఈ భూమికే మొక్కుదాము, ఈ భూమికే పూజ చేద్దాం, ఈ భూమిలో పంట వస్తుంది, ఈ పంట ద్వారా మనం తింటున్నాం, పంట ద్వారా మనం అనుభవిస్తున్నాం కాబట్టి, పంట ద్వారా బతుకుతున్నాం కాబట్టి ఈ భూమే దేవుడు, భూమికే పూజ చేద్దాం, భూమికే ఆరాధిస్తాం, భూమికే మనం అన్ని చేద్దామని చెప్పి ఆ పక్కన ఉన్న వాళ్ళతో ఆ అమ్మ అంటుంది. అంటే వాళ్ళనమాట ఒకటి, యేసుక్రీస్తు ప్రభువు దేవుడా కాదా, ఎవడు దేవుడు అని మాట్లాడుకుంటూ, ఏంటి యేసుక్రీస్తు దేవుడు అంటున్నారు, నిజమైన దేవుడా కాదా, అసలు ఎవడు దేవుడు, మనం ఎవరికి మొక్కుకుందాం, యేసుక్రీస్తుకు మొక్కుకుందామా లేకపోతే మనం పంటేస్తున్న భూమికి మొక్కుకుందామా అని వీళ్ళు మాట్లాడుకుంటుంటే అమ్మగారు అంటున్నారు, ఈ భూమి నుంచి మన పంట వస్తుంది కాబట్టి భూమికే మొక్కుదాం, భూమిలోనే మనం బతుకుతున్నాం కాబట్టి అని అంటుంటే, ఆ రోడ్డు మీద వస్తున్న ఒక దైవ సేవకులు ఒక పెద్ద ఆయన ఆ ఆ మాట విని వాళ్ళ దగ్గర వెళ్ళి, అమ్మా మీరు చెప్పింది కరెక్టే, మనకు భూమిలో పంట వస్తుంది, భూమిలోనే మనం తింటున్నాం, భూమి ద్వారా పంట వస్తే మనం అనుభవించి ఈరోజు బతుకుతున్నాం. కానీ ఆ నీ ఎంత దుక్కు తిని ఎంత విత్తనాలు చల్లినా ఆకాశం నుంచి వర్షం భూమిలో పడితేనే ఏమవుద్ది పంట, వర్షం లేకపోతే అంతేనా? మనం ఎంతో కష్టపడతాం, ఎంతో శ్రమ పడతాం, కానీ వర్షం పడపోతే పంట ఏమవుద్ది, ఏమవుద్ది కష్టార్జితం. అలాగే ఈ భూమిని, ఆకాశంని, సూర్యుని, చంద్రుని, సర్వ సృష్టిని సృజించిన సర్వోన్నతుడైన దేవుడు మనుషులైన నేను, నీవు, మనమందరము తెలిసి తెలియక ఎటువంటి రోగాలు చేసామా? పాపం అనే రోగాలు, చెడుతనం, తాగుడు, తిరుగుడు, ఇలాంటి అసహ్యకరమైన రోగాలు చేస్తామా? దీనివల్ల మరణం వచ్చి, జబ్బులు వచ్చి నాశనం పోతున్నాం, మరక నరకానికి పోతున్నాం. ఇటువంటి ఈ మరణం నుంచి విమోచించడం కోసము ఆ జీవాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభు మనల్ని రక్షించాడు. ఆకాశం నుంచి వర్షం భూమిలో పడితే ఈ ఎండిన మొక్క ఎలాగా మరి సిగిరించి అభివృద్ధి కాసి ఫలాలు కాస్తాయో, మన జీవితాన్ని ఆశీర్వదించే దేవుడు, మన బ్రతుకుల్ని దీవించే దేవుడు ఒక యేసుక్రీస్తు ప్రభువే. ఆ యేసుక్రీస్తు మన హృదయంలో పెట్టుకోవాలి, మన ఆత్మలో పెట్టుకోవాలి, మన మనసులో పెట్టుకున్నప్పుడే మన జీవితానికి ధన్యత, మన బ్రతుకు ధన్యత. ఇప్పుడు మనం ఎటువంటి రోగాలు, ఎటువంటి చెడు పాపలతో తాగుతూ తిరుగుతూ పోతూ మన జీవితాన్ని రక్షించేవాడు ఎవడు? ఏ డాక్టర్?
ఏ డాక్టర్ అండి అమ్మా? ఏ డాక్టర్ చెప్పండి? ఏ డాక్టరు? ఏ డాక్టర్ అమ్మా? బై ఆ యేసుక్రీస్తు దగ్గర వస్తేనే మనకు ఆశీర్వాదం. యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో వస్తేనే మన దీవెనలు, మన కుటుంబానికి, మన పిల్లలకు, మన సమస్తానికి క్షేమము, ఆరోగ్యము ఒక యేసుక్రీస్తు ప్రభువే. అటువంటి కృప జీవం గల తండ్రి మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.